హలో ఎవ్రీవన్, అమృత్సర్కి దగ్గరలోనే ఉన్నా కానీ చాలా తక్కువ మందికి తెలిసిన ఒక ప్లేస్ని ఈ వీడియోలో చూపించబోతున్నా.
khatkar kalan. ఈ ఊరి సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఇక్కడ bhagat singh యాన్సెస్ట్రల్ హౌస్ ఉందన్నమాట. పార్టిషన్ తర్వాత వాళ్ళ ఇల్లంతా పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. ఇది కూడా వాళ్ళ ఇల్లే. ఇక్కడ ఇంట్లో ఆయన చాలా తక్కువ టైం స్పెండ్ చేశారట. ఎక్కువ ఫ్రీడమ్ మూమెంట్ వాటిలో ఉన్నారు. చివరి చిన్న ఏజ్లోనే ఎగ్జిక్యూట్ చేసేసారు కదా, తక్కువ టైమే స్పెండ్ చేశారు. కానీ మనకిప్పుడు ఇండియాలో ఉన్న ఆయన ఉన్న ఇల్లు మిగిలింది ఇది ఒక్కటే అన్నమాట.
bhagat singh తాతగారి పేరు సర్దార్ అర్జున్ సింగ్. ఆయన పెద్ద ల్యాండ్ లార్డట. ఈ ఇల్లు ఆయన కట్టించిందే. ప్రతి సమ్మర్లో వాళ్ళ తాతగారు భగత్ సింగ్ని ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళుట. bhagat singh పుట్టిన ఊరు పేరు బంగా. అది చిన్న బిట్ ఇండియాలోకి వచ్చింది, మిగిలింది మొత్తం పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. khatkar kalan వచ్చే దారిలో మనకి బంగా అని బోర్డు కూడా కనిపిస్తుంది. bhagat singh ఫ్యామిలీ చాలా కాలం వేరే ఊళ్ళో ఉన్న పార్టిషన్ టైం అప్పటి నుంచి మాత్రం తిరిగి khatkar kalan వచ్చేసి ఈ ఇంట్లోనే సెటిల్ అయిపోయారు. ఆయన పేరెంట్స్ ఇద్దరూ చివరి దాకా ఈ ఇంట్లోనే ఉన్నారు.
bhagat singh యాన్సెస్ట్రల్ హౌస్ నుంచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దూరంలోనే bhagat singh museum ఉంది.
ఈ ల్యాండ్ అంతా కూడా bhagat singh వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళదే అయ్యుండొచ్చు. bhagat singh తర్వాత జనరేషన్స్లో వాళ్ళు రకరకాల ప్లేసెస్లో సెటిల్ అయిపోయారట. మ్యాక్సిమం ఫారెన్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఈ ప్లేస్ గవర్నమెంట్ ఎక్వైర్ చేసి మ్యూజియం రన్ చేస్తోందని ఊళ్ళో వాళ్ళు చెప్పారు. కరెక్ట్గా విషయం తెలియదు కానీ ఈ మ్యూజియం కాంపౌండ్లోనే bhagat singh వాళ్ళ ఫాదర్ది, ఆయన ఇద్దరు బాబాయిలది టూమ్ స్టోన్ ఉంది. ఈ ఎంటైర్ కాంప్లెక్స్లో చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, కానీ విజిటర్స్కి మ్యూజియం ఒకటి యాక్సెసిబుల్గా ఉంది.
లోపల ఫోటోగ్రఫీ కానీ వీడియోస్ కానీ ఏం తీయడానికి లేదు కాబట్టి నేనేం తీయలేకపోయాను. ఈ మ్యూజియంలో bhagat singh ఫ్యామిలీ హిస్టరీతో పాటు ఆయన ఎలా హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీలో జాయిన్ అవ్వటం, ఆయన గురువైన lala lajpat rai బ్రిటిష్ వాళ్ళ చేతిలో తగిలిన దెబ్బల వల్ల చనిపోవడంతో ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, తర్వాత ఎలా రివల్యూషనరీగా మారారు, ఆ దగ్గర నుంచి ఆయన డిఫరెంట్ స్టేజెస్ అన్నమాట. ఆయన డెత్ వరకు, అసెంబ్లీ మీద బాంబింగ్, తర్వాత వాళ్ళ అరెస్ట్, తర్వాత వాళ్ళని లాహోర్ సెంట్రల్ జైల్లో పెట్టారు కదా, ఆ సెంట్రల్ జైలు ఆ పిక్చర్స్ ఉన్నాయి. తర్వాత ఆయన రాసిన పర్సనల్ లెటర్స్ అన్నీ ఉన్నాయి ఆ జైలు అథారిటీస్కి, తర్వాత మ్యాజిస్ట్రేట్కి, హైకోర్టు జడ్జ్కి, వాళ్ళ ఫ్యామిలీకి. తర్వాత ఆయన ఆ జైల్లో చదువుకున్న భగవద్గీత, ఇంకా ఇదే కాకుండా మొత్తం ప్రిజన్ పిక్చర్స్, వాళ్ళ హ్యాంగింగ్ సైట్, కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా వాళ్ళ హ్యాంగింగ్కి కోర్టు ఆర్డర్, తర్వాత డెత్ సర్టిఫికెట్, ఆయన బర్త్ సర్టిఫికెట్, ఇంకా ఆయన యూజ్ చేసిన కొంచెం సామాన్లు, ఇవన్నీ పెట్టారు. ఆ బ్యూటిఫుల్ మోడల్స్ తయారు చేశారు. సైమన్ కమిషన్ కానీ, రౌలత్ యాక్ట్ కానీ, నెక్స్ట్ స్టూడెంట్స్ మూవ్మెంట్ ఎలాగా, ఇవన్నిటితో బ్యూటిఫుల్ మోడల్స్ తయారు చేసి పెట్టారు. ఇంకా jallianwallah bagh మోడల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇండియన్ ఫ్రీడమ్ మూవ్మెంట్లో raj guru, bhagat singh, sukhdev ఆ ముగ్గురిని కూడా హ్యాంగ్ చేశారు కదా. సో ఆ హిస్టరీ అంతా ఇందులో చూడొచ్చు. ఇది అమృత్సర్ నుంచి around hundred and fifty kilometres దూరంలో ఉంది. డెఫినెట్లీ ఈ ప్లేస్కి వచ్చి ఈ one to one and half hours or at least one hour spend చేయడానికైనా try చేయండి.
నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దాం.